నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కరోనా తర్వాత కువైట్లో బతాకాలు రావాలంటే చాలా కష్టమైన విషయమని అందరికీ తెలిసిందే. దీంతో చాలా మంది ప్రవాసులు మధ్యవర్తుల ఆధారంగా బతాకాకు ఇంత డబ్బు ఇచ్చేసి అయితే బతాకాను తెప్పించుకునేవారు. తాజాగా ఆ యొక్క బతాకాకు సంబంధించి లంచం తీసుకుంటూ ఉన్న అధికారులను, ఇద్దరు ప్రవాసులను పోలీసులు అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. వివరాల్లోకి వెళితే, Public Authority for Civil Information Department హెడ్డుగా పనిచేసిన ఒక కువైటీ పౌరుడికి 5 ఏళ్ల కఠిన శ్రమతో కూడిన జైలు శిక్ష మరియు 2,12,000 దినార్ల జరిమానాను విధిస్తూ కోర్ట్ ఆఫ్ కాజేషన్ తీర్పునిచ్చింది. అతను ఉద్యోగం నుంచి తొలగించబడ్డాడు. అతను ప్రవాసుల నుంచి ప్రతి సివిల్ ఐడికి, ప్రతి బతాకాకు జారీ చేయడానికి 20 దినార్ల లంచం తీసుకున్నట్లు ఆరోపణలు వచ్చాయి. అతన్ని అరెస్టు చేసిన తర్వాత ఆ యొక్క ఆరోపణలు నిజమని తేలడంతో అయితే కోర్టు అతనికి ఈ శిక్ష విధించింది. అలాగే కువైటీ పౌరుడితో పాటు ఇద్దరు ప్రవాసులలో అయిన ఒక ఈజిప్టు వ్యక్తికి మరియు ఒక బంగ్లాదేశ్ వ్యక్తికి ఈ అవినీతిలో భాగం ఉన్నందున వాళ్లకు 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితులందరినీ లంచం మరియు మనీ లాండరింగ్ కు పాల్పడినట్టు ఆరోపించింది. ఇది వారిని క్రిమినల్ న్యాయ వ్యవస్థకు నివేదించడానికి దారితీసిందని చెప్పేసి న్యాయస్థానం తెలిపింది. 5 సంవత్సరాలుగా ఇద్దరు ప్రవాసులు సులభతరం చేసిన అక్రమ లావాదేవీల ద్వారా ఆ యొక్క కువైటు అధికారి, కువైటీ పౌరుడు 1,06,000 దినార్లు సేకరించినట్లు దర్యాప్తులో వెల్లడయ్యింది. అలాగే ఈ యొక్క ప్రవాసులు మధ్యవర్తులుగా వ్యవహరించారని చెప్పి సివిల్ ఐడి బతాకా హోల్డర్లు ఎవరైతే ఉండారో వాళ్లతో పరస్పరంగా చర్యలు జరిపి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆ యొక్క అధికారికి కొంచెం ఇచ్చి వీళ్ళు కూడా కొంచెం తీసుకోవడం జరిగింది. ఇలా ఆ యొక్క అధికారే 1,06,000 దినార్లు సేకరించాడు కాబట్టి అతనికి అదనంగా 2,12,000 దినార్లు అంటే రెట్టింపు జరిమానాను విధిస్తూ కువైట్ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా సరే ప్రతి ఒక్క ప్రవాసుడు నుంచి ఒక సివిల్ ఐడి జారీ చేసేందుకు 20 దినార్లు వసూలు చేశాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.